హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా పెట్టగానే మీకు అలా వీడియో రావాలంటే నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలా పెట్టగానే అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఉదయాన్నే ఒక 5:30కి అయితే లేచానండి. లేచి బయటికి రాగానే అసలు వణుకు మాత్రం మామూలుగా లేదండి. అరికాళ్ళు కూడా అసలు వణుకిస్తున్నాయి. కింద నేల కూడా అసలు చల్లగా అయితే ఉంది. నీళ్ళు అయితే క్లీన్ చేసుకున్నానండి. కసువుడ్చి మాపైతే పెట్టేసుకున్నాను. పెట్టుకొని స్నానం అయితే చేసుకున్నానండి. ఇంకా చేసేసి ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర అయితే దీపం అయితే పెట్టేశానండి. అయితే తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంకా ఇంట్లో దేవుడికి కూడా అయితే ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. పువ్వులు కూడా అయితే రాత్రి పెట్టిన పూలు అయితే మొత్తం తీసానండి. తీసేసి ఇంకా నిన్నటి పూలు మొత్తం తీసేసి ఈరోజు అయితే ఫ్రెష్గా పెట్టుకున్నాను. అలానే పూజా సామాను కూడా అయితే మొత్తం వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని వాటికి కూడా అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకుంటాను అండి. వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది. వాయిస్ ఓవర్లో బ్యాక్గ్రౌండ్లో ఒక స్టోరీ అయితే చెప్తానండి. శ్రీమూర్తి పోరాటం అనేసి. ఇది నిజ జీవితంలో జరిగిన స్టోరీనండి. ఈ స్టోరీ ఎవరిదో కాదు, మా అవ్వ స్టోరీనండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదైతే 2 పార్ట్స్గా అయితే ఉంటుందండి. ఒక పార్ట్లోనే చెప్పాలంటే లైఫ్ స్టోరీ కదండి, లైఫ్ ఇప్పటి వరకు జరిగిన స్టోరీ ఒక పార్ట్లో అయితే సరిపోదండి. సరిపోతే చాలా టైం అయితే పడుతుంది, ఒక 40 మినిట్స్ అలా పడుతుంది. 40 మినిట్స్ మీకు బోర్ కదండి, అందుకే 2 పార్ట్స్గా అయితే పెట్టేశాను. ఇది ఈ వ్లాగ్ పార్ట్ 1, నెక్స్ట్ డేనే పార్ట్ 2 అయితే వస్తుందండి. వీడియో అయితే స్కిప్ చేయకూడదు చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుందండి. అయితే మా అవ్వకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి. ముగ్గురులో ఒకరు మా అమ్మ, మా చిన్న మామ, మా పెద్ద మామ అనేసి ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల అయితే ఉండేవారండి. అయితే మా తాత వచ్చేసి చిన్నప్పుడే, మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడే చనిపోయారండి. ఒక మా అమ్మకైతే ఒక 5 ఇయర్స్, మా మామకి 3 ఇయర్స్, ఇంకా అలానే ఇంకో మా చిన్న మామకైతే 1 ఇయర్ సంథింగ్, అంటే అటు ఇటు ఒక 6 to 7 years లోపే ఉండేవాళ్ళు. ముగ్గురు చిన్నపిల్లలతో మా అవ్వ అయితే ఒక్కతే అసలండి ఎంత పోరాడిందంటే ఉన్న పొలంలోనే ఒక్కతైతే పొలం పండించుకుంటా ఉండేదండి. మా పిల్లల్ని పెద్ద అయ్యాకైతే ఇంకా మా అమ్మనైతే చదివించలేదండి. అప్పట్లో ఆడవాళ్ళను చాలా తక్కువ స్కూల్కి పంపించటము. వాళ్ళు ఇష్టం ఉంటేనే పేరెంట్స్ పంపించా కూడా అయితే ఇష్టం ఉంటేనే వెళ్తారు, లేదంటే వెళ్ళరండి. మా అమ్మకి అప్పుడు ఇష్టం లేదో ఏమో, మా అమ్మ అయితే అసలు వెళ్ళలేదు. మా మామ వాళ్ళు ఇద్దరని చెప్పాను కదండి, మా చిన్న మామ, మా పెద్ద మామ. అయితే మా పెద్ద మామకైతే కళ్ళు లేవండి. పాపం మా అవ్వ పురిట్లోనే కళ్ళు అయితే పోయాయి, నెల అదే పొట్టలోనే కళ్ళు అయితే పోయాయండి. కళ్ళు పోయినా కూడా మా అవ్వ మా మామను ఎలాగూ విసిగించుకోకుండా ఇప్పటి వరకు అయితే సాకుతూ వచ్చిందండి. ఒక 40 ఇయర్స్ వరకు అయితే జాగ్రత్తగా సాక్కుంటూ వచ్చింది. అప్పుడు మా పిల్లల్ని కూడా అయితే ఇద్దరిని అయితే స్కూల్లో వేశారటండి. మా చిన్న మామేమో ఇలా స్కూల్ పంపించే మా వాళ్ళు ఇంటికి రాగానే బయటకైతే వచ్చేవారంట పారిపోయేసి. అలా పారిపోవటం వల్ల అయితే ఇప్పుడు వ్యవసాయం అయితే చేసుకుంటున్నారండి. మా పెద్ద మామ కళ్ళు లేకపోయినా కూడా వికలాంగులకైతే ఒక స్కూల్ అయితే ఉండేదంట.
మా పెద్ద మామ అయితే ఇప్పుడు అన్నీ చెప్పగలుగుతారండి. లెక్కలు చెప్తాడు, ఈ టైం టేబుల్ సారీ ఎక్కాలు ఉంటాయి కదా, టేబుల్స్ చెప్తాడు. వడ్డీ లెక్కలు అయితే ఇంక అసలు కళ్ళు ఉన్నోళ్ళు కూడా అంత త్వరగా చెప్పలేరండి. మనం ఇన్ని లక్షలు, ఇంత వడ్డీ, ఇన్ని నెలలు అని చెప్తే వితిన్ సెకండ్లో అయితే వడ్డీ లెక్కలు కూడా అయితే చెప్పేస్తారు. కళ్ళు ఉన్న మా మామ కన్నా కళ్ళు లేకుండా ఉన్న మా చిన్న మామకే చాలా తెలివండి. దేవుడు అంటారు కదా, ఏదో ఒకళ్ళకి ఒకటి ఇచ్చి ఒకటి తీసేస్తారని. మా పెద్ద మామకి కళ్ళు లేకున్నా జ్ఞానం అయితే బాగా ఇచ్చారండి. మా మామకి అన్నీ ఉన్నా కూడా జ్ఞానం అయితే ఏమి లేదు, అంత తెలిసిన వారైతే కాదండి. ఇంకా అలానే ఉన్న పొలం వేసుకుంటూ పిల్లలిద్దరిని అయితే ముగ్గురిని అలా చూసుకుంటూ అయితే వచ్చిందండి. అప్పుడు కొంచెం కూడా ఉండేవాళ్ళేమో. మా తాత వాళ్ళైతే నలుగురండి. మా తాత వాళ్ళు నలుగురు, ఆ నలుగురికి ఒక ఆడపిల్లండి. మా అవ్వ వాళ్ళు వచ్చేసి 6 మంది మగపిల్లలండి. మా అవ్వ ఒక్కతే ఆడపిల్ల. మా అవ్వకి 6 మంది అన్నలు తమ్ముళ్ళు, సంథింగ్ 6 మందిలో తమ్ముళ్ళు అన్నలు అయితే ఉన్నారండి. అదే ఊరు. ఇంకా ఊరు మొత్తం అయితే మా రెండు గొంతులు అయితే రిలేటివ్సేనండి. ఒక గొంతు వచ్చేసి మా అవ్వ అన్నోళ్ళు తమ్ముళ్ళు, ఇంకొక గొంతు వచ్చేసి ఇంక మా తాత చుట్టాలు. చుట్టాలంటే ఇంక మా తాత అన్నలు తమ్ముళ్ళు వాళ్ళ అక్క ఒక్కరేనండి ఉండేవారు. ఇంకా అలానే చేసేసి ఇంక మా అమ్మకైతే పెళ్లి చేసి అయితే పంపించారండి. అప్పట్లో పూరి గుడిసెలలో అయితే ఉండేవాళ్ళంట ఉమ్మడి కుటుంబంగా. ఇంకా పిల్లలు పుట్టాక ఇంక ఇలా పోయి పుట్టాక అందరికీ ఇంక ఎవరికి వారైతే వేరుపడ్డారంటండి. ఇంక వేరు పడేసి ఇంకా ఎవరికున్న డబ్బుల్లో మా అవ్వ అయితే అప్పట్లోనే ఒక 40 ఇయర్స్ బ్యాక్లో కాకుండా ఒక రీసెంట్గా ఒక 30 ఇయర్స్ ఆ గ్యాప్లో అయితే ఒక రేకుల షెడ్ అయితే వేసుకున్నదండి. వెనక ఒక రూమ్ లాంటిది, బయట ఒక పంచ లాంటిది. ఇప్పుడు ఆ పంచలోనే ఆ ఇంట్లోనే మా అమ్మ అయితే ఉంటుందండి. ప్రజెంట్ అయితే మా వాళ్ళు అయితే మిద్దె కట్టించుకున్నారు. అలానే మా అమ్మకైతే పెళ్ళి అయితే చేసిందండి. ఇంకా మేము కూడా చిన్నప్పటి నుంచి మా అవ్వ వాళ్ళ విలేజ్లోనే ఉన్నాము. ఇంకా మా మామకు కూడా అయితే మేనమామకి మేనా కోడల్నే చేసుకున్నదండి. ఒక తమ్ముడి కూతురునైతే చేసుకున్నది. ఇంక ఎట్లయినా కోడలంటే ఫ్యూచర్లో అయినా ఎంతో కొంత <laughs> ఉంటుంది కదండి. ఇంకా అలానే ఒక పెద్ద మేనకోడల్ని అయితే చేసుకున్నది పోతిరెడ్డి వాళ్ళు వాళ్ళ తమ్ముడి కూతుర్నే. ఇంకా పర్లేదండి, బాగానే జరుగుతూ ఉంది. అయితే ఇంక మా చిన్న మామకు వచ్చేసి ముగ్గురు పిల్లలండి. ముగ్గురు మగపిల్లలే. మా అత్త ఆడపిల్లల కోసం అనేసి ఉంచుకున్నారు. కానీ ఆ దేవుడు అందరికీ ఒకటే ఇవ్వరు కదా. మగపిల్లలు కావాలంటే ఆడపిల్లల్ని ఇస్తారు, ఆడపిల్లల్ని కావాలంటే మగపిల్లల్ని ఇస్తారు. ఇదంతా జరిగేదే కదండి. అయితే మూడో వాళ్ళ కోసం అయితే మగపిల్లని ఆడపిల్లల్ని ఉంచుకోవాలనుకుంటే మూడోసారి కూడా అయితే మగపిల్లోడే పుట్టారని, నాలుగోసారికి అయితే ఇంక ఉంచుకోలేదు. ఇంకా ఆపరేషన్ అయితే చేయించుకున్నారు. అలానే జీవితం అలానే గడుస్తుందండి. అలా గడుస్తుండగానే ఇంకా మా చిన్న మామండి ఒక 10 years 15 years back అయితే ఫుల్ డ్రింకర్ అండి బాబు. తాగేసి ఎక్కడ పడితే అక్కడైతే పడిపోయేవారు. నాకైతే బాగా గుర్తుందండి, అప్పుడు నా 6th 7th క్లాస్లో. అప్పుడు తాగుడులో కూడా నాకు అంత మెచ్యూర్ అయితే లేదు. మా మామ ఎక్కడ పడితే తాగి ఉంటే అప్పుడైతే జేబులో డబ్బులు ఉంటాయండి. ఆ డబ్బులతోటైతే నేను ఇప్పించుకుంటే మామ డబ్బులు మామ అంటే ఇప్పుడు 20 రూపాయలు అంటే 20, 30, 30 అయితే 50 అట్లా ఇచ్చేవాళ్ళు కాదులేండి. 10, 20, 2 రూపాయలు అలా ఇచ్చేవారు. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కువ మా అమ్మ కంటే కూడా మా మేనమామనే డబ్బులు అడిగేదానండి. మొన్న పెళ్ళయ్యే వరకు కూడా మామ 2 రూపాయలు, మామ 2 రూపాయలు, మామ 2 రూపాయలు అనేసి అయితే బజార్లో ఎక్కడున్నా అడిగేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు కదా అనేసి. అయితే మేము కూడా అయితే మా అవ్వ వాళ్ళ దగ్గరే చిన్నప్పటి నుంచి మా అవ్వ మా అన్న అయితే ఉన్నామండి. ఇంకా మా అవ్వ అసలు మమ్మల్ని కూడా, మమ్మల్ని చూసుకున్నది కాకుండా మమ్మల్ని కూడా అయితే చాలా మంచిగా చూసుకునేదండి. మా తిని తినక దాచిపెట్టి మరైతే మాకు పెట్టేది. అప్పట్లో నాకు మా అన్నకు పెట్టింది. ఇప్పుడు నాకు పిల్లలు పుట్టాకైతే నా పిల్లలకు కూడా అయితే అలానే పెడుతూ వస్తుందండి. ఊరికి వెళ్ళినప్పుడు ఎంతో కొంత అనేసి. కానీ నేనే ఇప్పించుకోను, ఎందుకులే నేనేం మరి అంత టూ మచ్గా అయితే లేను, పరిస్థితి బాగానే ఉందిలే వద్దులే అనేసి అయితే బతిలాడి చెప్తూ ఉంటాను. సరే అనేసి ఇంకా ఆమె కోరిక వరకు ఎంతో కొంత ఇస్తుందండి. సరే అనేసి ఇంకా ఆమె ఫీల్ కాకుండా అనేసి అయితే తీసుకుంటాను. అయితే ఒక 15 years back అయితే ఒక మా అవ్వ సొంతంగానండి మా పొలం పనులు చేసి దాచిపెట్టుకున్న డబ్బులతోటే ఒక మిద్దె అయితే కట్టించిందండి. అప్పుడు మా తాత చనిపోయినా కూడా ఎవరు హెల్ప్ చేసేవారు కాదు. ఎవరైనా ఎవరి కుటుంబాలు వాళ్ళు చూసుకుంటారు కానీ ఒక రోజుది కాదు కదండి హెల్ప్ చేయడానికి. మా అవ్వ ఒక్కతే ఆడమైనా కూడా ఆమె ఉన్న పొలంలోనే పండించుకుంటూ పిల్లల్ని పెద్ద చేసుకుంటూ ఎంతో కొంత రూపాయి దాచిపెట్టుకొని మిద్దె అయితే కట్టిందండి. అస్సలు డబ్బులు అస్సలు వేస్ట్ చేసేది కాదు, ఒక్క రూపాయిని కూడా అయితే వేస్ట్ చేయదండి. ఫుడ్ విషయం కానీ మనీ విషయం కానీ అన్నమైనా తింటా తింటా కూడా లాస్ట్లో ఒక్క మెతుకు కూడా ఉంచదండి. ఇంక ఎప్పుడు ఆ పచ్చళ్ళ మెతుకే. ఇంకా విలేజ్లో ఈ టిఫిన్స్ అయితే అసలు చేసుకోరండి. ఉదయాన్నే ఎప్పుడో పనికి వెళ్తుంటారు, సాయంత్రం మళ్ళీ 6 గంటలకు అలా వస్తుంటారు. మళ్ళీ రేపటి పొలం పనుల కోసం మనుషులు పిలుచుకోవటం, వచ్చినాక బర్రెలను పాలు చూసుకోవటం ఇదే సరిపోతుంది. ఇంక టిఫిన్ అంటే అసలు చేసేవాళ్ళే కాదు. ఎప్పుడైనా టిఫిన్ చేసుకుంటే ఇలా సమ్మర్లో ఖాళీగా ఉంటుంది కదండి ఒక నెల, అప్పుడైతే టిఫిన్స్ అయితే చేసుకునే వాళ్ళు. ఆ సందేమో వాళ్ళకు టిఫిన్స్ కూడా అయితే అలవాటు లేవండి. నేను విలేజ్ వెళ్ళినా కూడా ఎప్పుడన్నా స్పెషల్స్ అలా చేస్తుంటాను కదా మాకు పిల్లలు ఉన్నారనేసి ఇడ్లీ దోశ అనేసి. ఇడ్లీ అయితే అస్సలు తినరండి మా మామ తినడు, మా పెద్ద మామ, మా అవ్వ కూడా తినరండి. వాళ్ళ కోసమైనా వెళ్ళినప్పుడు ఏదో ఒక స్పెషల్స్ అయితే చేస్తాను, బోండా అనేసి, బజ్జీ, చపాతీలు ఇలాంటివి అయితే చేస్తానండి. ఎప్పుడూ పచ్చడి మెతుకులు మజ్జిగ తినాలండి. 3 పూట్ల ఆ మజ్జిగ ఉంటే చాలు తినేస్తారు. అలా అయితే సేవ్ చేసుకుంటా సేవ్ చేసుకుంటా వచ్చేసి అప్పట్లోనే 2 పోర్షన్ల మిద్దె అయితే కట్టించిందండి. వెనక ఒక అదే ఒక బెడ్రూమ్ లాంటిది కట్టించింది. వెనక ముందు ఒక హాలు, అందులోనే టీవీ పెట్టుకునేదంతా, దాని ముందే ఒక కిచెను, బయట ఒక పంచ, ఆ బయట నుంచి ఒక పంచ, అలానే పెద్దగా అయితే 2 బిల్డింగ్లు అయితే కట్టించిందండి. అదే బిల్డింగ్లు అంటే పైన పైన కాకుండా పక్క పక్కనే మా చిన్న మామకు ఒకటి అనేసి మా పెద్ద మామకు ఒకటి అనేసి అయితే కట్టించింది. దాంట్లో ఒక దాంట్లోనే మా చిన్న మామోళ్ళు ఉంటారు, ఒక దాంట్లో మా అవ్వ మా పెద్ద మామ అయితే ఉంటారండి. ఇద్దరు అయితే ఉండేది మా అత్తే, కానీ మా అవ్వ ముసలోళ్ళు కదండి, వాళ్ళు కొంచెం పొడి పొడిగా అయితే రైస్ అయితే వండుకుంటారు. వీళ్ళు కొంచెం మెత్తగా కావాలనేసి మా అవ్వ ఓన్లీ సపరేట్గా అన్నం అయితే వండుకుంటుంది. పప్పులు పచ్చళ్ళు అయితే కోడల దగ్గరే తెచ్చుకుంటుంది, మా అత్త దగ్గరే. ఇంకా బాగానే జరుగుతుందండి. అప్పట్లో ఆ మిద్దె వచ్చేసి 5 లక్షలకే కట్టించిందండి. కానీ ఇప్పుడు అదే మిద్దె కట్టియాలంటే 40 lakhs లేదైతే అసలు ఆ మిద్దె రాదండి. ఇప్పుడు 40-50 లక్షలు పెట్టినా అప్పుడు అంత స్ట్రాంగ్ అయితే మిద్దెలు ఉండటం లేదు. కట్టిన 2-3 ఇయర్స్కే గోడలు చిట్లిపోవటం కానీ విడిపోవటం కానీ ఇలా అయితే జరుగుతున్నాయండి. అప్పట్లో మిద్దె కడతా ఉంటే మిద్దె ఆటోమేటిక్గా ఒక 70-80%కి అయితే అయిపోనొచ్చిందండి. అదే టైంలో మా మామ మా అన్నకైతే అప్పుడప్పుడు చెప్తుండేవారు నీళ్లు పట్టమనేసి. మా ఇంటి దగ్గర 2 పైసల బోర్ అయితే ఉందండి. ఆ బోర్ కోసం అయితే మా అన్న అదే ఇంటికి నీళ్ళు కడతా ఉంటారు కదా, రోజు నీళ్ళు పోస్తూ ఉంటారు కదా పైప్ తోటి, అలా అనేసి అయితే పైప్కి అయితే పెడదామనేసి అక్కడ తీగలు అయితే పెట్టను పోయాడు. అప్పుడు మా ఊర్లో అంతా తీగలు పెట్టేయి, స్విచ్లు వేసి స్విచ్లు ఆపేయి అలాంటివి అయితే అసలు ఏం లేవండి. చేతనైన వాళ్ళు అయితే మగవాళ్ళు తీగలు పెట్టుకొని పట్టుకొని అయితే ఆపేస్తారు. ఆడవాళ్ళ పరిస్థితి అయితే అంతే ఉండేది. ఇంకా అయితే అప్పుడు మా అన్న ఏం చేశారు, ఒక చెయ్యేమో ఒకటేమో తీగ పట్టుకొని అయితే కట్టెతోటే పెట్టేశారండి. ఇంకోటి రెండోది మిత్తుగా దేవుడు అప్పటికే పెట్టారు మా అన్నకి. రెండోది ఏం చేశారు, కట్టెతో పట్టుకోకుండా చేయితో పెట్టారండి. ఇంకా షాక్ వచ్చి కిందనే పక్కనే ఒకటైతే లడ్డు బండరాయి అయితే ఉన్నదండి. ఆ రాయి మీద వెనక్కి అలానే పడ్డారు. పడేసరికి వెనక అంతా బొక్కలాగా హోల్లాగా పడేసి బ్లడ్ అంతా పోయిందండి. ఎంతసేపు ఉండి మా ఊళ్ళు ఏంది వాడు ఇంకా రాలేదు ఇంకా రాలేదని మా మామ పోయి చూస్తే ఇంకేముందండి, విగత జీవిగా అయితే ఆడ పడున్నారు. మామూలుగా అది గోడ అదేనండి ట్యాంక్ అయితే అడ్డం ఉండి కనపడలేదు మా అన్న. మా మామ ఏందబ్బా వీడు ఇంకా రాలేదు ఎంతసేపు పెడుతున్నాడు అని పోయి చూసేసరికి అయితే మా అన్న అయితే విగత జీవిగా అయితే పడున్నాడండి. ఇంకా వెళ్ళేసి మా వాళ్ళ పాత అదే కొత్త మిద్ద కట్టే కాడికైతే అట్లనే పాపం ఎత్తుకొనే వచ్చినండి. బక్కగా ఉంటాడు మా మామ. ఎత్తుకొని వచ్చి పెద్ద మనుషులు ఉంటారు కదండి, వాళ్ళు చేయి పట్టుకొని చూసేసరికి ఇంకెక్కడుందయ్యా ప్రాణము, చనిపోయారనేసి అయితే చెప్పారండి. ఇంకా బోరునైతే ఏడ్చేసాము అందరము ఒక ఇంట్లో. అది అబ్బాయి అండి చేతి వరకు వచ్చి పోయి ఉంటే ఆ తల్లికి ఎంత ఆవేదన ఉంటుంది చెప్పండి. మా అమ్మ, మా అవ్వ, నేను, మా మామళ్ళు ఒకళ్ళు కాదులేండి, ఊరు ఊరు మొత్తమే కన్నీళ్ళు అయితే పెట్టారు. అంత మంచివారు మా అన్న అయితే.
అది అయిపోయినాకైతే ఇంకా అలానే జరిగిందండి. ఇంకా నేను ఒక్కదాన్ని కూడా ఇంకా మేము కూడా అయితే మా వాళ్ళ దగ్గరే ఉండేవాళ్ళం, మా అమ్మ నేను. ఇంకా మా అవ్వ ఏమన్నా వండుకున్నాయి, మా అత్త ఏమన్నా చేసినాయి మాకు తీసుకురాను, మేము చేసినాయి మా అత్త తీసుకెళ్ళను, మా వాళ్ళ ఇంటికి ఎలా అయితే పంచుతుంటూ వచ్చేదండి. ఒక్కటి చేసినా తెస్తూనే ఉంటుందండి. ఇప్పుడు మా అమ్మ అయినా ఒక్కతి కదా, ఏం చేసుకున్నా కూడా తెచ్చి మా అమ్మకు పెట్టకుండా అసలు పోదండి. ఎంతైనా తల్లి ప్రేమ కదా, తల్లి ప్రేమ ముసలి అయినా కూడా వయసు అయినప్పుడు కూడా తల్లి ప్రేమ ఎప్పటికీ వాళ్ళు చచ్చే వరకు అయితే అలానే ఉంటుందండి. ఏ చేసుకున్నా తెచ్చి పెడుతూనే ఉంటుంది. మా అమ్మాయి వద్దు ఇంక పెళ్ళైనా కూడా ఇలా తెచ్చి పెడతా ఉంటే అందరూ ఏమనుకుంటారు అనేసి అయితే అంటుంటుంది. ఏమనుకుంటారు అనేసి అయితే మా అత్త వాళ్ళకు పెట్టిన దాంట్లోనే కొంచెం ఉంచుకొని కొంచెం అయితే మా అమ్మకైతే తెస్తుందండి. మా అమ్మ కూడా ఏం చేసినా ఇచ్చేస్తుంది, లేకుంటే వాళ్ళు వచ్చి తినిపోతుంటారు. అలా అయితే జరిగిందండి. అయితే ఒక 10 మా మామకి బోర్ల పిచ్చి చాలా ఎక్కువండి అసలు. ఒకసారి అయితే ఇంక వేస్తే ఒకేసారి 3-4 బోర్లు అయితే వేస్తాడండి. ఇంకా వేసి ఆ బోర్లకైతే నీళ్లు పడవు. ఆ బోర్ల పుణ్యాన 4-5 లక్షలు అయితే ఖాళీ అయిపోతాయండి. అయితే అప్పుడు చెప్పాను కదండి ఫుల్ డ్రింకర్ అని తాగుతూ ఉంటారనేసి. అయితే ఇక్కడ కడపకి వెళ్ళి అక్క స్వామి అయితే ఉందండి, చాలా పవర్ఫుల్. అక్కడైతే ఒక తెలిసిన స్వామిని అయితే పిలిపించుకొని పూజ అయితే పెట్టించారండి. ఒక 10 ఇయర్స్ వరకు అయితే అస్సలు మందు జోలికే వెళ్ళలేదండి. మా మామ కళ్ళ ముందు ఎవరన్నా తాగినా ఇంట్లో ఉన్నా కూడా అసలు తాగేవాడు కాదు, అంత మంచిగా అయితే ఉండేవాడు అప్పుడు. కానీ ఆ గడువు అయితే ఎంత పూజ చేసినాక 10 సంవత్సరాలనే ఉంటుందంటండి. ఆ 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఈ బోర్లు వేసిండండి. ఇంకా మందు తాగటం అయితే మొదలు పెట్టిండు. మా మామ మందు ఎలా తాగుతాడంటే ఇంకా తాగటం మొదలు పెడితే ఒక నెల వరకు ఆపడు, ఆపితే తొందరగా 4-5 నెలలు వాట జోలికైతే పోడండి. ఏదన్నా సందర్భం వస్తేనే తాగుతాడు. అదే ఇలా బోర్లు వేసినప్పుడు అప్పులయ్యి ఫీల్ అయ్యి అలాంటి సందర్భాలలోనే ఆయనకు ఇంకా మనసుకు ఏదో బాధ తట్టి ఎవరికి చెప్పుకోలేక ఏమి చేయలేక అయితే ఆ డ్రింకర్కి అయితే బానిస అయ్యారు. అదే ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడే. ఇదండి ఇప్పటి పార్ట్ అయితే. నెక్స్ట్ పార్ట్లో దీని నుంచే కంటిన్యూ అయితే చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. Thank you for watching. Take care. Bye bye.